అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారు శని ఉదయించడం మీకు లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే శనిదేవుడు మీ రాశిలో ఉదయిస్తాడు. అలాగే శని మీ రాశికి అధిపతి కాబట్టి శనిదేవుని ఆశీస్సులు మీ పనితీరును మెరుగుపరుస్తాయి. అలాగే ప్రజలు వ్యాపారంలో కంటే భాగస్వామితో మంచి అనుబంధాన్ని కలిగి ఉంటారు మరియు ప్రయోజనాలను పొందే శుభ యాదృచ్ఛికలు కూడా జరుగుతాయి. అందులో శనిదేవుడు మీ రాశిలో శశ రాజయోగం ఏర్పడింది కాబట్టి ఈ సమయంలో మీ రోజువారీ ఆదాయం పెరుగుతుంది. అలాగే డబ్బు ఆదా చేసుకోవచ్చు. ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఈరోజు చాలా రంగాల పరిస్థితులను మెరుగుపడతాయి. మీ కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ ప్రియమైన వ్యక్తిని కలవడానికి అనేక అవకాశాలను పొందుతారు. వారిని మీరు సర్ప్రైజ్ చేయవచ్చు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. మీ అదృష్ట రంగు ఎరుపు మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.